నమస్తే అండి, నేను మీ Hema. Welcome back to our channel. పచ్చి పులుసుని చాలా వెరైటీస్గా అందరూ చేస్తుంటారు, కానీ మామిడికాయతో కూడా పచ్చి పులుసుని చేయొచ్చని మీలో ఎంతమందికి తెలుసు? ఏంటి పచ్చి పులుసా మామిడికాయతోనా అని అవక్కయ్యారా? అవునండి, సందేహమే లేదు, పచ్చి పులుసేనండి, మామిడికాయతోనే. ముద్దపప్పులోకి మామిడికాయ పచ్చి పులుసును వేసుకుని తింటుంటే ఆహా అద్భుతంగా ఉంటుందండి. ఈరోజు వీడియోలో నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా అండ్ చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ మామిడికాయతో పచ్చి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ని పెట్టుకోవాలి. బౌల్లోకి పావు టీ స్పూన్ వరకు మెంతులని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసి వేగించుకోవాలి. జీలకర్ర మెంతులు వేగాక ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులని కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫైన్ పౌడర్లా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బౌల్లోకి శుభ్రంగా కడిగినటువంటి ఒక మామిడికాయని తీసుకొని అందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకొని మామిడికాయని ఉడికించుకోవాలి. చూసారు కదా, మామిడికాయ అయితే ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. ఆలోపు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలాంటి ఒక రోస్టర్ని తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చీలను తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చీలకు నేను ముందుగానే ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని ఇలా టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. కొంతమంది ఇలా ఎటువంటి రోస్టర్ని ఉపయోగించకుండా డైరెక్ట్గా బర్నర్ పైనే కాల్చుకుంటూ ఉంటారు. అలా చేయకూడదండి, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రమాదం ఉందండి. స్టవ్ ఆఫ్ చేసి పచ్చిమిర్చీలను రోట్లోకి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఇలా కోర్సుగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించుకున్న మామిడికాయ అయితే చల్లారిపోయిందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మామిడికాయ చెక్కుని మరియు టెంకని కాస్త వేరు చేస్తూ మామిడికాయ యొక్క గుజ్జుని ఇలా నీళ్ళలోకి కలిపేసుకోవాలి. ఇందులోకి పులుపుకి తగ్గట్టుగా నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని, కట్ చేసుకున్న కొత్తిమీర ఆకుల్ని, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని, కోర్సుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం పచ్చిమిర్చితో పాటుగా ఉప్పుని కూడా వేసుకొని కోర్సుగా దంచుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
ఇందులోకి పోపుని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి బౌల్ని పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలని, నాలుగైదు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని, రెండు రెబ్బల కరివేపాకుని, రెండు మూడు ఎండుమిర్చీలని, పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసి వేగించుకోవాలి. ఇవి వేగాక అందులోకి మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ పచ్చిపులుసుని వేసుకోవాలి. అంతేనండి, మామిడికాయ పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ వీడియోస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.